Hi friends, predict చేయి 100 నోటు పట్టే కాంటెస్ట్లో నిన్న జరిగిన ఆర్సీబీ వర్సెస్ పీబీకేఎస్ మ్యాచ్కి సంబంధించి అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చి క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు మన ముగ్గురు సబ్స్క్రైబర్స్. నిన్న అడిగిన ప్రశ్న ఏంటంటే, బెంగళూరు వర్సెస్ పంజాబ్ మ్యాచ్లో ఎవరు ఎక్కువ ఫోర్స్ కొడతారు అని. ఇక నిన్నటి మ్యాచ్లో కింగ్ కోహ్లీ అందరికంటే ఎక్కువగా 11 ఫోర్లు బాదేశాడు. దీన్ని ముందే Predict చేయగలిగారు మన నలుగురు సబ్స్క్రైబర్స్. బట్ మన రూల్ ప్రకారం ముగ్గురికి మాత్రమే క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేసి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. బట్ కింగ్ కోహ్లీ బ్యాటింగ్ చూసి నేను కూడా ఫుల్ ఫిదా అయ్యా, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యా. కాబట్టి కోహ్లీ అని Predict చేసిన నలుగురికి క్యాష్ ప్రైజ్ అందిస్తున్నా. నలుగురు సబ్స్క్రైబర్స్ ఎవరంటే రమేష్ డార్లింగ్, రాజేష్ తోటపాముల, వెంకట సాయి, మరో సబ్స్క్రైబర్ ఉన్నాడు, తనది హాయ్ ఫ్రెండ్స్ అని నేముంది. ఈ నలుగురు 100 రూపాయల చొప్పున క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్ ఫ్రెండ్స్, మీరు మీ యూపీఐ ఐడీస్ పంపిస్తే మీకు క్యాష్ ప్రైజ్ అందజేస్తా. మరి వీరు గెలుచుకున్నట్లే మీరు కూడా క్యాష్ ప్రైజ్ గెలుచుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ని Predict చేసి మ్యాచ్ స్టార్ట్ అవ్వకముందే కామెంట్ చేయాలి. మరి క్యాష్ ప్రైజ్ గెలుచుకోవడానికి మీరు రెడీనా? అయితే ఈరోజు ప్రశ్న, Chennai Super Kings versus Gujarat Titans మధ్య జరుగుతున్న మ్యాచ్లో మంచి ఎకానమీతో బౌలింగ్ వేసే బౌలర్ ఎవరు? 4 ఓవర్లు బౌలింగ్ వేసి అతి తక్కువ పరుగులు ఇచ్చే బౌలర్ ఎవరో Predict చేయండి, కామెంట్ చేయండి, క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి. వీలైతే ఫ్రెండ్స్ ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you for watching this video. Latest cricket updates కోసం stay tuned to our channel.